హ్మ్.
ఫోన్లో స్క్రిప్ట్ కూడా చెప్పేశాను నేను.
హ్మ్.
ఆ తర్వాత పడ్డా, అంటే నా పనంతా అయిపోయాక. ఇప్పుడు ఇతంది ఆ టైంలో ఆ టెంపర్లో ఉండి ఉండొచ్చు Jagan ఇది.
అంతే. అవును. అవును.
ఆ తర్వాతన ఆ క్రష్ అయినటువంటి అప్పుడు ఉండేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఇక్కడ ఫస్ట్ జరగాల్సింది ఏంటి, మనకున్న ఈ లీగల్ పరిజ్ఞానం కావచ్చు, లేకపోతే మన జర్నలిజం ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ పరంగా చూస్తే ఇక్కడ ఏమేం కావాలి, jagan వెహికల్ టైరా, ఇంకే వెహికల్ టైరు, టైర్ ప్రింట్ ఇక్కడ ప్రొజెక్షన్ కావాలి.
హ్మ్. హ్మ్.
అతని ఒంటి మీద ఉన్న చొక్కా మీద ఉన్నటువంటి టైర్ గుర్తులు, ఈ టైర్ గుర్తులు ఏ టైర్వి, ఇది మ్యాచ్ కావాలి.
అవును. హ్మ్. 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 అవును.
అది ఫోరెన్సిక్ ధృవీకరణ జరగాలి, నెంబర్ 1.
జరగాలి. అవును.
నెంబర్ 2, ఆ వీడియోలు ఇంకెవరి దగ్గర ఒరిజినల్ వీడియోలు ఉన్నాయి, సోషల్ మీడియాలోది కాదు.
అవును. అసలెవరు తీశారు? హ్మ్.
ఈవెన్ ఆ సోషల్ మీడియాలో పెట్టినోడి దగ్గరైనా ఇంకెంత మిగిలి ఉంది, దాని ముందు దాని తర్వాత అయ్యి దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్. అసలు తీసిందా లేదా వీడియో? అది ఫోన్‌తో తీసిందా కాదా తెలియాలిగా?
అదే కదా అనేది.
హ్మ్.
అది అంటే మళ్ళీ దానికి వీళ్ళు ధృవీకరించేసింది ఆంధ్రజ్యోతి, జడ్జిమెంట్ కూడా ఇచ్చేసింది, అదేదో ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చేశారని.
హ్మ్.
మరి ఎస్పీ గారు ఆ మాట చెప్పినట్లేరు, మరి ఆయన చెప్తారేమో చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇది అదే అనేది,
అంటే సీసీ ఫుటేజ్ అయితే కాదు. ఎవరో తీశారది. ఆ తీసిందెవరు? హ్మ్.
అదే అనేది, అది వాళ్ళని పట్టుకోవాలా, అది అవ్వలేదు.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి పోస్ట్ మార్టం అనేటటువంటిది రీపోస్ట్ మార్టంతో సహా జరిపి చేయాలి.
హ్మ్.
ఎందుకు jagan లాంటి వాడిని లోపలేయాలంటే ఇదంతా ఉండాలి కదా.
అంతే. అవును. హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు వెహికల్ పట్టుకుపోయారు కదా, ఆ వెహికల్ టైర్ ముద్రతో పాటు మనిషికి ఇక్కడ ఇదంతా అయింది కదా, సంథింగ్ బ్లడ్ స్ట్రెయిన్స్ ఇవి ఉంటాయి కదా, ఫోరెన్సిక్తో అవి తీయాలి కదా.
హ్మ్. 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 ఉంటాయి. హ్మ్. తీయాలి. హ్మ్.
అవన్నీ చేస్తే అసలు ఈ పాటికి పెద్ద ఇష్యూ ఉండేది. అది ఆధారాలు చూపించలేకపోయింది హైకోర్టులో.
హ్మ్. ఈజీగా jagan లోపలేసేయొచ్చేమో అవన్నీ ఉంటే.
jagan అప్పుడైనా డ్రైవర్దే అవుతుంది,
హ్మ్. అదే. అదే. ఆ! డ్రైవర్‌ని ఎలాగో అరెస్ట్ చేసారు కదా!
డ్రైవర్ని కూడా అరెస్ట్ చేయలేదు ఇక్కడ.
హ్మ్. చేయలేదా?